హాయ్ అండి, welcome to my channel మా Amma specials. ఈరోజు నేను దొండకాయ కూర కుక్కర్లో నూనె లేకుండా ఎలా చేయాలో చేస్తానండి. చూడండి, వెయిట్ లాస్ కూడా అవుతుంది మనం ఇట్లా ఆయిల్ లేకుండా చేసుకుంటే. నేను దొండకాయలు ఒక అర కేజీ తీసుకొని కట్ చేసుకున్నాను. దానికి ఒక అరగంట ముందు కందిపప్పు ఒక పిరికెడు చిన్న గ్లాసు నానబెట్టుకున్నాను. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకున్నానండి. దాంట్లో కొంచెం కారం వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాం, పసుపు, కారం. మన కారం పచ్చిమిర్చి సరిపోద్ది అనుకుంటే వేసుకోకండి. నేను కొంచెం కారం కూడా వేసాను. ఒక పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొద్దిగా కారం కూడా వేసాను. ఎక్కువసేపు ఉడికికండి, కొంచెం మెత్తగా అయిందిలే కానీ ఎక్కువ ఒక్క విజిల్ వస్తే సరిపోద్ది. సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం మేగడ వేసుకొని మనం కుక్కర్ ఆన్ చేసుకోవటమే. ఓపెన్గా అయినా ఉడికించుకోవచ్చు, కానీ నేను కుక్కర్ ఆన్ చేసా తొందరగా అయిపోద్దని. కొంచెం మెత్తగా అయింది, కానీ అదే మనం ఓపెన్గా ఉడికించుకున్నా కూడా బాగా పప్పులు పప్పులుగాను బాగుంటుంది. అట్లా చూడ టమాటాలు కూడా వేసుకుందాం. టమాటాలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇది కర్రీలో బాగుంటుంది, కర్రీ రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, దేంట్లోకైనా మంచిగా ఉదిగిపోద్ది, బాగుంటుంది. టేస్ట్ టేస్ట్ ఆయిల్ లేకుండా చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, ఆ పప్పులు పప్పులుగా ఉడికించుకోవాలి. కొంచెం మెత్త అయింది అది, ఆ కొద్ది కూడా లేకుండా పప్పులు తగ్గుతుంటే చాలా బాగుంటుంది ఆ కూర మాత్రం. అసలు ఎంత బాగుంటుందంటే హెల్త్ పరంగా చాలా నచ్చింది నాకు. ఇంకేం పోపే పోపు అవసరం లేదు, ఇక వంతున మనం తీసేసుకొని ఇక రైస్లో వడ్డించుకొని తింటమే. ఇంక అట్లే చేస్తున్నాను నేను ఈ మధ్య, అందుకే మీకు కూడా చూపిద్దాంలే అన్నట్టు చేస్తున్నాను అనమాట. కొంతమంది ఆయన చూస్తారు కదా అన్నట్టు. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. పప్పులో దొండకాయ వేసినట్టు పులుపు పులుపు అలాంటిది లేదు, కానీ చాలా టేస్ట్ వచ్చింది. ఇది ఒక రకమైన టేస్ట్ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. అట్లా లేదనుకుంటే మేగడని పోపులో వేసి చేసుకోండి. అంతకైతే నేను గో ఉప్పు గోంగూర పచ్చడి ఉంటే పెట్టుకున్నాను ఫస్ట్. అన్నం వైట్ రైస్ పెట్టకూడదు, అందుకని ఉప్పు గోంగూర పచ్చడి పెట్టాను పక్కన. ఈ దొండకాయ కర్రీ పెట్టుకుంటున్నాను. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి, నచ్చిందండి. కర్రీ రెడీ అయింది, తింటున్నా కూడా. ఆకుకూరలు అది కరివేపాకు కూడా పెట్టుకొని తింటే మనకు బాగుంటుంది అన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. బాయ్ అండి. నచ్చితే లైక్ ఇచ్చి వీడియోలు చూడండి. బాయ్ అండి. సూపర్ అంటే.